అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు యాంకర్ పెంటా మోడల్ ఫీజులను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా, ఇది Anchor by Panasonic Penta model గల 63 ఆంప్స్ ఫ్యూజులు అండి. ఇవి మనం ఎక్కడెక్కడ వాడితే బాగుంటుంది, వీటి గురించి అనేది పూర్తిగా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇక్కడ వీటి ప్రైస్ వచ్చేసి 480 రూపీస్ పడ్డదండి ఒక్క ఫ్యూజ్కి. ఇది 63 ఆంప్స్ 415 వోల్టేజ్, అంటే 415 వోల్టేజ్ వరకు ఇవి మనకు సరిపోతాయి. చూడండి, డిజైన్ చూడొచ్చు. ఇది 100% యాంకర్ బై పానాసోనిక్ కంపెనీవి. ఇవి డిజైన్ కానీ మోడల్ చాలా బాగున్నాయండి. ఇది ప్రమోషన్ వీడియో మాత్రం కాదు, మన సబ్స్క్రైబర్ల కోసం వాళ్ళ మోటార్ల దగ్గర కానీ ఇంటి దగ్గర కానీ యూజ్ చేసుకోవడానికి బాగా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఈ ఫ్యూజులను మనం ఇక్కడ అంటే మన మోటార్ల దగ్గర కానీ 3 HP 5 HP మోటార్కి ఇది మనం యూజ్ చేసుకోవచ్చు. సబ్మెర్సిబుల్ కానీ ఓపెన్ వెల్ కానీ వీటికి మంచిగా పర్ఫెక్ట్గా పనిచేస్తాయండి 63 ఆంప్స్ ఫ్యూజులు. ఇది పూర్తిగా మనకు ఒరిజినల్ కంపెనీ ఫ్యూజులు అండి. ఇదే 63 ఆంప్స్ కొన్ని కంపెనీలో 200కి 190 రూపీస్ కూడా వస్తాయి. ఇవి చూడొచ్చు, 480 రూపీస్ అండి ఒక ఈచ్ వన్ ఫ్యూజ్. కాబట్టి ఎంత క్వాలిటీ అనేది కూడా మనం చెక్ చేయొచ్చు. ఇవి పగిలిపోకుండా మనకు థర్మోకోల్తోని కూడా మనకు బాక్స్లో ఇవ్వడం జరిగింది. ఇవి మనం మోటార్ల దగ్గర వాడుకుంటే మన మోటార్గా ఎక్కువ రోజులుగా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. మళ్ళీ ఇవి ఒక్కసారి మనం ఫిట్ చేసుకుంటే మినిమం 2 years వరకు మనకు బాగుంటాయండి. మనం ఫ్యూజులు ఫిట్ చేసుకున్నాక ఖచ్చితంగా ఫ్యూజులకి గ్రీస్ అనేది అప్లై చేసుకుంటే మనకు తీయడం పెట్టడం ఈజీగా ఉంటుంది. చూడొచ్చు, దీనిపైన కూడా మనకు యాంకర్ అని ఉంది. 415 వోల్టేజ్ వరకు వర్క్ చేస్తాయి. 63 ఆంప్స్ వరకు మనకు పనిచేస్తాయి అని చెప్పచ్చు. డిజైన్ కూడా బాగుంది. మనం పట్టుకోవడానికి హ్యాండిల్ టైపు, మనం ఫ్యూజ్ తీసేటప్పుడు కూడా హ్యాండిల్ టైపు బాగుంది చూడొచ్చు. ఇది పూర్తిగా బ్రాస్ అండి, అంటే కొన్ని కాపర్ కూడా ఉంటాయి. ఇందులో మాత్రం ఇది బ్రాసు, కొంచెం కాపర్ మిక్సింగ్ అని ఉంటుంది. ఇది ఇలాంటి స్టీల్ అయితే కాదు, ఎందుకంటే యాంటీ రస్ట్ అండి. ఇది రస్ట్ అనేటివి రావు మనం, ఎందుకంటే కొన్ని రస్ట్ వచ్చే ఫ్యూజులు కూడా ఉంటాయి చూడవచ్చు. ఇది మాత్రం ప్యూర్గా బ్రాసు, మనకు ఎలాంటి రస్ట్ వస్తే అనే ప్రాబ్లం ఏం లేదు. కొంచెం గ్రీజ్ అప్లై చేసుకుంటే మనకు బాగుంటాయి. ఇది 3 HP మరియు 5 HP వరకు పనిచేస్తాయి. 7 HP మాత్రం ఇవి 100 ఇవి వర్క్ చేయవని నేను 100% చెప్తాను. ఎందుకంటే ఫిట్ చేస్తే నడుస్తాయి, కాకపోతే హీట్ అయ్యి ఎక్కువ హీట్ అయ్యే అవకాశం ఉంటాయి. కాబట్టి మనం వీటిని 3 HP లేదా 5 HP వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఏదన్నా ఇంట్లో కూడా ఒక ఫ్యూజ్ మాత్రం మీటర్ దగ్గర కూడా వీటిని యూజ్ చేసుకోవచ్చు అని నేను చెప్తున్నా.
ఇక్కడ చూడండి, మనకు ఇందులో ఒకటి ప్లేట్ కూడా ఉంది. ఇవి ఇది కింద బేస్ దగ్గర కాబట్టి ఈ ఫ్యూజులను మనం వాడినట్లయితే మనకు ఎక్కువ రోజులుగా వర్క్ చేస్తాయని చెప్పచ్చు. మీకు ఇలాంటి ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. జై హింద్. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.